ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సమాజం ఈ సమయంలో విజయప్రసాద్ రెడ్డి గారు మరియు హనీ జాన్సన్ గారి యొక్క డిబేట్ విషయమై ఒక ప్రాముఖ్య విషయాన్ని తెలియచేయాలని ఆశపడుతున్నాను. విజయప్రసాద్ రెడ్డి గారు క్రాంతి టీవీలో అన్య దేవతలకు జై కొట్టడం, ఆ తర్వాత జరిగిన పర్యవసానాలన్నీ కూడా మనందరికీ తెలిసినవే. విజయప్రసాద్ రెడ్డి గారు ఆ రీతిగా అన్య దేవతలకు జై కొట్టడం అనేది ఏమాత్రం వాక్యానుసారం కాదని హనీ జాన్సన్ గారు ఇంకా చాలా మంది దైవజనులు ఖండించారు. అయితే విజయప్రసాద్ రెడ్డి గారు తనకు ఆస్థాన బృందం అంతటిని ఏర్పరచుకొని ఆ విషయమే తనకు వివరణ ఇచ్చుకుంటూ హనీ జాన్సన్ గారిని పిలిచారు. వచ్చేయండి హనీ జాన్సన్ గారు, మనం చర్చించుకుందాము అని ఓపెన్ డిబేట్ కి పిలవడం జరిగింది. ఇది జరిగి దాదాపు 10 రోజులు అయిపోతుంది. అయితే హనీ జాన్సన్ గారు ఓకే, నేను ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాను, చర్చ చేద్దాం అని హనీ జాన్సన్ గారు సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ విజయప్రసాద్ రెడ్డి గారి యొద్ద నుండి ఎటువంటి స్పందన రావడం లేదన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కొద్ది రోజుల కిందట హనీ జాన్సన్ గారు మరి వారి టీంతో కలిసి, జేమ్స్ గారితో కలిసి ఒక ప్రాముఖ్యమైన చర్చ, ఈ అంశం మీద ఒక చర్చ చేద్దాం అనుకొని వారు పోస్ట్ కూడా రిలీజ్ చేశారు. ఆ పోస్ట్ రిలీజ్ చేసిన తర్వాత ఆ లైవ్ వద్దు, ఆపేయండి, మనము త్వరలోనే చర్చ చేద్దామని విజయప్రసాద్ రెడ్డి గారికి హనీ జాన్సన్ గారికి మధ్యలో ఉన్న ఒక మీడియేటర్ ద్వారా విజయప్రసాద్ రెడ్డి గారు ఆ యొక్క లైవ్ జరగకుండా ఆపించేశారు. అయితే ఇప్పుడు వారు పెట్టాలనుకున్న లైవ్ ఆపేశారు, రోజులు గడిచిపోతున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఈ డిబేట్ విషయంలో ఏది ఫైనలైజ్ అవ్వడం లేదన్న విషయం మనకు అర్థమవుతుంది. నిన్నటి దినమున హనీ జాన్సన్ గారు కూడా ఒక వీడియో చేసి, నేను సిద్ధంగానే ఉన్నాను విజయప్రసాద్ రెడ్డి గారు, ఎంతసేపు, ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎంతకాలం ఇలా డిలే చేస్తారు, ఎంతకాలం ఇలా ప్రొలాన్ చేస్తారు, త్వరగా డేట్ చెప్పండి, టైం చెప్పండి, మనం చర్చిద్దాం, దేవుని ప్రజలకు సత్యాన్ని తెలియచేయాలి అని చాలా ఘాటుగా చాలా స్ట్రైట్ గా పిలవడం కూడా జరిగింది. కాబట్టి విజయప్రసాద్ రెడ్డి గారికి నేను కూడా తెలియజేసే విషయం ఏమిటంటే, ఆల్రెడీ క్రీస్తు సమాజంలో ఒక గందరగోళం వచ్చేసింది కనుక ఈ గందరగోళం నుంచి క్రీస్తు సమాజం బయటపడాలి అంటే ఖచ్చితంగా మీరు త్వరగా ఈ యొక్క డిబేట్ ని జరిగించాలి, త్వరగా ఈ డిబేట్ కి మీరు రావాలి. అటువైపు నుంచి జేమ్స్ గారిని పిలిచారు, జేమ్స్ గారు రెడీగా ఉన్నాను అంటున్నారు. జేమ్స్ గారితో ఆ యొక్క డిబేట్ విషయంలో కూడా ప్రొలాన్ చేస్తూ ఉన్నారు, డిలే చేస్తూ ఉన్నారు. ఇటు నుంచి హనీ జాన్సన్ గారిని పిలిచారు, హనీ జాన్సన్ గారు కూడా సిద్ధంగా ఉన్నానన్నారు. ఈ డిబేట్ విషయంలో కూడా మీరు డిలే చేస్తున్నట్లుగా కనబడుతుంది, ప్రొలాన్ చేస్తున్నట్లు కనబడుతుంది. కాబట్టి మీరు ఈ రీతిగా డిలే చేయడం అనేది ఎంత మాత్రం క్షేమాభివృద్ధి కాదు, క్షేమకరం కాదని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి విజయప్రసాద్ రెడ్డి గారు త్వరగా హనీ జాన్సన్ గారితో డిబేట్ చేయండి. ఒకవేళ హనీ జాన్సన్ గారు జేమ్స్ గారితో డిబేట్ చేయడం వలన మీకు ఏమైనా ప్రెజర్స్ ఉన్నాయంటే, మేము ఎప్పటి నుంచో పిలుస్తున్నాం, మీరు మాట్లాడుతున్న బోధలు, మీరు చేస్తున్న అనేకమైన బోధలు వాక్యానికి విరుద్ధమైనవి, లేఖనాలకు విరుద్ధమైనవి. కాబట్టి సత్యం దేవుని ప్రజలకు తెలియచేయాలి కనుక రండి ప్రేమపూర్వకంగా చర్చిద్దామని. కాబట్టి మీరు మాకు స్పందించడం లేదు, వారికైతే స్పందించారు, వారికి స్పందించారు కానీ డిబేట్ ఓకే అన్నారు, కానీ ఈ యొక్క చర్చకు మీరు ముందుకు రావడం లేదు. ఎందుకు మీరు డిలే చేస్తున్నారు, ఎందుకు ఇలా నానుస్తున్నారు, ఎందుకు ఇలా ప్రొలాని చేస్తున్నారు, అసలు ఏమిటి మీ యొక్క ఉద్దేశం ఏంటి, మీ యొక్క కారణాలు ఏమిటి, సవివరంగా తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదని మరొకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి విపిఆర్ గారికి అలాగే విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క టీం అంతటికి మరొకసారి తెలియజేస్తున్నాం. హనీ జాన్సన్ గారు సిద్ధంగా ఉన్నారు కాబట్టి త్వరగా డిబేట్ చేయండి, సత్యాన్ని దేవుని ప్రజలకు అందరికీ తెలియచేయడం జరుగుతుంది. టర్మ్స్ కండిషన్స్ అనుకుంటూ అలా రోజులు గడిపేకండి, ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది. కాబట్టి త్వరగా ఈ యొక్క డిబేట్ జరిగించి దేవుని ప్రజలకు సత్యాన్ని తెలియపరచాలని మరొకసారి ప్రేమతో మీ అందరినీ కోరుతున్నాను. అలాగే హనీ జాన్సన్ గారికి, జేమ్స్ గారికి, అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు. కాబట్టి వీరి ముగ్గురికి నేను మరొకసారి తెలియజేసే విషయం ఏమిటంటే, త్వరగా ఈ యొక్క ప్రేమపూర్వకమైన చర్చ మీరు చేయాలని మరొకసారి మీ అందరికీ కోరుతున్నాను. ఎందుకనంటే తద్వారా దేవుని ప్రజలకు, సమాజానికి సత్యం ఏంటో తెలుస్తుంది. ఈ రీతిగా ఇలా డిలే చేస్తూ ప్రొలాన్ చేస్తుంటే విజయప్రసాద్ రెడ్డి గారు మీరు భయపడిపోతున్నారు, మీరు ఓడిపోతారేమోనన్న భయం మీకు ఉన్నది, అందుకే మీరు ఎలా స్లో అవుతున్నారని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి అలా అనుకునే అవకాశం అలా ఎవరికి ఇవ్వకండి. ఎందుకనంటే మీరు చాలా ధైర్యం ఎక్కువ, మీకు ఒక్కసారి దిగితే, రంగంలో దిగితే ఇంకా ఆగేది లేదు అనే విషయాలు కూడా చాలాసార్లు చెప్పారు. కనుక విజయప్రసాద్ రెడ్డి గారు ఏమాత్రం డిలే చేయకుండా త్వరగా ఈ చర్చను మీరు జరిగించి దేవుని ప్రజలకు, సమాజానికి సత్యం బహిర్గతమయ్యేటట్లు చేయాలని మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. అంతేకాకుండా అలాగే క్రైస్తవ సమాజంలో ఉన్న విశ్వాసులు, ప్రజలు, పెద్దలు అందరికీ కూడా నేను చెప్పేది, ఈ ప్రేమపూర్వకమైన చర్చల వలన క్రీస్తు సంఘానికి క్షేమమే కలుగుతుంది, ఏది సత్యమో ప్రజలకు అర్థమవుతుంది. అందుచేతనే ఇటువంటి ప్రేమపూర్వకమైన చర్చలు సంఘానికి అవసరము. కనుక ఈ చర్చలు జరగడం ఎందుకు, టైం వేస్ట్ అని ఇటువంటి అనవసరమైన వాదాలలోనికి ఎవరు వెళ్ళొద్దు. ప్రేమపూర్వకమైన చర్చలు అత్యవసరం. అయితే ఒకరిని ఒకరిని దూషించుకుంటూ ఒకరికి ఒకరు ఇష్టానుసారంగా పగలు కక్షలతో మాత్రం చేయడం అనేది మంచిది కాదు, అది ఎంత మాత్రం మంచిది కాదు. కనుక ప్రేమపూర్వకమైన వాతావరణంలో ఒకరి ఎడల ఒకరు గౌరవించుకుంటూ ప్రేమతో ఇటువంటి చర్చలు చేయడం క్రీస్తు సమాజానికి అవసరము. ఈ విషయంలో మాత్రమే కాకుండా అన్ని విషయాలలో కూడా క్రీస్తు సమాజంలో ఇటువంటి ప్రేమపూర్వకమైన చర్చలు జరగాలి. తద్వారా దేవుని ప్రజలకు సత్యం అనేది బహిర్గతం అవ్వాలి, దేవుని ప్రజలకు సత్యం తెలియచేయబడాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మన తెలుగు సంఘాలకు దయచేయును గాక. May God bless you. Praise the Lord. Amen.